కళ్యాణదుర్గం నియోజకవర్గంలో 800 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యంతో 8,000 కోట్లతో గాలిమరల ప్రాజెక్టు ఎకోరాన్ సంస్థ ఆధ్వర్యంలో నేడు కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఆధ్వర్యంలో భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లా పరిశ్రమల ప్రగతికి శ్రీకారం చుట్టిన విజనరీ నాయకుడు చంద్రబాబు నాయుడు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో 800 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సాయంతో గాలిమరల ప్రాజెక్టును తీసుకువస్తుండడం పట్ల టీడీపీ శ్రేణులు హర్షం వ్యక్తం చేశాయి.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! లోకేష్ బాబు గారి నాయకత్వం! లోకేష్ బాబు గారి నాయకత్వం!
We are from O2 Power. We are here putting 200 megawatt project, wind project, along through Ecoren Power. All of your support required to complete this project. Thanks for the support of MLA sir and all villages.
Desraj 300 megawatt wind project. There is one more project that is a bright future that is in Devaralipalli that will also come up after. This is also under execution in parallel to the Desraj. So there are around 700 megawatt of wind projects. We need support of all of you, including the Chandrababu and all the locals, those are involved. It will have a great employment opportunity for all of us. Thank you.
నా పేరు సునీల్ అంగడి అని. నేను ఎకారన్ కోసం పనిచేస్తున్నాను. ఇక్కడ కళ్యాణదుర్గం మందు మావు ఎకారన్ నుంచి, from the side of Ecoren, we are going to put 2 gigawatt of wind and solar power. It will investment of minimum 15,000 crores of money. So I am requesting all of you to kind request to support us and we will improve together. Thank you.
Area, and we are thankful for the government of Andhra Pradesh, Surendra Babu, NRD CAP, for supporting us to take this decision to invest in Andhra Pradesh. The company is a leader in renewable energy, both solar, wind and hybrid power projects, and looking forward for a aggressive investment going forward in the state. Thank you.
ఈరోజు మన ముఖ్యమంత్రి గారు కనిగిరిలో ఎంఎస్ఎంఈకి సంబంధించవచ్చు, లేదా వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రినర్షిప్ కావచ్చు, లేదా పెట్టుబడులు మన రాష్ట్రానికి 10 లక్షల కోట్లలో భాగంగా ఈరోజు కూడా చాలా వరకు కూడా ప్రారంభించడం జరిగింది. 87 ప్రాంతాల్లో రాష్ట్రం కంపెనీలు ఎకోరన్ ద్వారా 3 కంపెనీలు, ఒక కంపెనీ 3,500 కోట్లు, ఇంకో కంపెనీ 2,920 కోట్లు, ఇంకో కంపెనీ 1,680 కోట్ల రూపంలో ఈ మూడు కంపెనీలు కూడా మన ప్రాంతంలో పెట్టుబడులకి ముందుకు వచ్చాయి. చాలా సంతోషం. ఎందుకంటే ఈ ఎంతో కొంత ఈ ప్రాంతంలో డబ్బు మన ప్రాంతంలో ప్రవహిస్తే మన రైతులకు కావచ్చు, ఏదైతే మన ప్రాంతంలో ముఖ్యంగా చాలామంది రైతు కూలీలుగా ఉంటూ చాలామంది వెనుకబడిన ప్రాంతంగా భావిస్తూ చాలామంది బెంగళూరు కావచ్చు, రకరకాల ప్రాంతాలకి ఈ ప్రాంతం వలసలు పోయి అక్కడ వాచ్మెన్ డ్యూటీనో లేదా సెక్యూరిటీ డ్యూటీనో లేదా ఇంకో డ్యూటీనో చేసుకుంటూ చాలామంది కాలం చేస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితి నుంచి మనం బయటకు రావాలి. మన ప్రాంతంలో ఆల్రెడీ మనం అగ్రికల్చర్లో ముందున్నాం, హార్టికల్చర్గా ముందున్న ప్రాంతం మంది. ఇంకా కూడా మనకి త్వరలో కూడా మంచి నీళ్లు కూడా రాబోతున్నాయి. భైరవానితిప్ప ప్రాజెక్ట్ కూడా త్వరలో పూర్తి అవుతుంది. మొన్ననే మన లోకేష్ బాబు గారు కూడా చెప్పారు, దాన్ని త్వరగా పూర్తి చేస్తామని. అదన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు ఇంకొక కొత్త శుభవార్త అంటే మీరు ఒకటే చూడాలి, 6,000 కోట్లు మన కళ్యాణదుర్గం ప్రాంతంలో, అది కూడా జనవరి 2027కి పూర్తి కావాలనేది వాళ్ళ టార్గెట్. జనవరి 2027 కంటే ఇంకా ఈ రోజు నుంచి కూడా వాళ్ళ పనులు ప్రారంభమైనట్టే. మన అందరూ కూడా సహకరిస్తే ఇంకా ముందు కూడా పూర్తి చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా వాళ్ళకి ఒకటే చెప్పిన, మా సహాయ సహకారాలు ఎప్పుడు కూడా మీకు ఉంటాయి, అన్ని విధాలు కూడా సహకరిస్తాం, మీరు ముందుకు పోవచ్చు అనే విషయాన్ని కూడా వీళ్ళకి చెప్పడం జరిగింది. చాలా సంతోషకరం. ఇలాంటి ఇన్వెస్టర్లు ఇంకా ముందు ముందు కూడా చాలా రావాలి. మన ఎంఎస్ఎంఈ పార్కులు డెవలప్ చేసుకొని ఆ పార్కులకు సరైన రోడ్డు వేసుకోగలిగితే మన ప్రాంతంకు సంబంధించి చాలామంది మహిళలు కూడా వాళ్ళు ప్రోత్సహించి అక్కడే పరిశ్రమలు కూడా స్థాపిస్తే మన ప్రాంతం అభివృద్ధి అవుతుందనేది మనందరి భావన, అందరూ కూడా సంకల్పం. ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి గారు కల నెరవేరుస్తామని తెలియజేస్తున్నాం.